అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ఇరిగేషన్ శాఖలో ఏఈలు మరియు జేటీఓల నియామక పత్రాలు అందజేస్తున్న సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు కీలకమైన వ్యాఖ్యలు చేసిండ్రు. అదేంటంటే, రాజకీయ నాయకుల మాటలు విని ఉద్యోగులు పనిచేస్తే దానికి పూర్తి బాధ్యత మీరే వహించాలి అని. ఇంకొకటి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎన్డిఎస్ఏ వారు ఉద్యోగులను ఉరిదీయాలని చెప్పేసి అని అంటున్నారని అన్నారు. ఇంకోటి ఏంటంటే, గాడిద పని గాడి చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలని చెప్పేసి అన్నారు. వాస్తవానికి ముఖ్యమంత్రి గారు చెప్పినవి ఉద్యోగుల మేలు కోరే. ఎందుకనంటే రాజకీయ నాయకులు చెప్పినా కానీ ఉద్యోగులే ఎందుకు బాధ్యత వహించాలని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా డిపార్ట్మెంట్లోకి వస్తున్న ఉద్యోగులకు ఈ విషయాలు తెలియాల్సిన అవసరం కూడా ఉన్నది. అయితే ఈ సందర్భంగా ఉద్యోగ సంఘ నాయకులు ఉద్యోగ చే ఉద్యోగులకు మేమున్నామన్న భరోసా కలిగించే ప్రయత్నం చేసిండ్రు. అది పక్కన పెడితే ముఖ్యమంత్రి గారు ఎన్డిఎస్ఏ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారు ఉద్యోగులను ఉరిదీయాలని చెప్పేసి అని అంటున్నారు అని ఎందుకు అన్నారు అన్నది చర్చిద్దాం. వాస్తవానికి రాజకీయ నాయకులు చెప్పినా ఎవరు చెప్పినా కానీ ఉద్యోగిగా ఉద్యోగి సర్వీస్ రూల్స్, డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్ అని చెప్పేసి అన్నది ఉంటే ఆ పరిధిలోనే పనిచేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఏ దర్యాప్తు సంస్థ అయినా కానీ ఉద్యోగినే ఏలెత్తి చూపెడుతుంది. మరి ఈ పరిస్థితులకు కారణం ఏంటిది? ఎందుకు ఈ పరిస్థితి తలెత్తుతుంది ఇప్పుడు? వాస్తవానికి ఈ మన డ్యూటీసు, రెస్పాన్సిబిలిటీసు, సర్వీస్ రూల్స్ అని చెప్పేసి అన్నది ఎప్పుడో వెనకట ఫ్రేమ్ చేసినాయి. ఆ డీ కోడ్ కోడల్ రూల్స్ అన్నాకం కూడా మనకు ఎప్పుడో వెనకట ఫ్రేమ్ చేసినాయి. అప్పుడున్న పరిస్థితుల అనుగుణంగా అవి పనిచేసినాయి. వాళ్ళకు ఉద్యోగులు వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ పవర్స్ ఎక్సర్సైజ్ చేసుకునే అథారిటీ ఉండేది. కాబట్టి వాళ్ళ పవర్స్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేసేది, దానికి బాగానే ఉంటుండే. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అందరికీ తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఉద్యోగి కూడా ఆయన ఉన్న పవర్స్ ఎక్సర్సైజ్ చేసే పరిస్థితి ఉన్నదా? లేని తరుణంలో ఉద్యోగులనే బాధ్యులుగా చూపెడుతుంది. ఎందుకనంటే ఆ సర్వీస్ రూల్స్ అన్నీ ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడున్నాయి, ఇప్పుడున్నాయి. కాబట్టి ఇప్పుడున్న సినారియో ప్రకారం, ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల ప్రకారం ఉద్యోగి పనిచేసే వాతావరణం ఎలా ఉందో చూసి దాని ప్రకారము ఇప్పుడున్న సర్వీస్ రూల్స్ మార్చుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఉద్దేశించి మాట్లాడిన కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టులోనే ఆఫీసర్స్ ఉన్న పరిస్థితులు అని చెప్పేసి అన్నది మన అందరికీ కూడా తెలుసు. ఎందుకనంటే ఒక జేఈ, డిఈ, ఈఈ వాళ్ళ స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వాళ్ళు చేసే పరిస్థితి ఉందా?
అసలు ఏ లెవెల్లో పనులైనా ఏం చేసిందని చెప్పేసి అన్నది కూడా అందరికి కూడా తెలుసు. కానీ ఆ లెవెల్ బాధ్యులు అవుతున్నారు ఏలు, డిఈలు, ఈలు, ఎస్సీలు వీళ్ళే. ఎందుకనంటే సర్వీస్ రూల్స్ ప్రకారము అధికారులే బాధ్యులు. ఎప్పుడైనా కానీ ఇంజనీరింగ్ శాఖలు, మన ఇరిగేషన్ కాదు, అన్ని ఇంజనీరింగ్ శాఖలు ప్రభుత్వ ఖజానా నుంచి రూపాయి ఖర్చు పెట్టాలన్నా కానీ ఇంజనీర్లు కింద నుంచి పై స్థాయి వరకు ఎవరైతే బిల్ పాసింగ్ అథారిటీస్ ఎవరెవరికి పవర్స్ ఉంటాయో వాళ్ళు సంతకాలు పెడితేనే అమౌంట్ వెళ్తుంది. ఎవరికైతే ఏజెన్సీ కాంట్రాక్టర్ ఉన్నా కానీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సంతకాలు చేయడం వల్లే, మీరు రూల్స్ వయలేట్ చేసినారు కాబట్టనే ప్రభుత్వ ఖజానాకు గండిపడ్డది, నష్టం వచ్చిందని చెప్పేసి అని దర్యాప్తు సంస్థలు అప్పుడు అక్కడ పనిచేసిన ఉద్యోగులను తప్పుపడతారు. ఇంకా అసలు వాస్తవానికి కింది స్థాయి నుంచి పై పై స్థాయికి ఏదైనా ఫైల్ ఉంటే ఏదైనా పని చేయాలన్నా కానీ కింది నుంచి పైకి మూవ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే డిపార్ట్మెంట్లో మీది నుంచి కిందికి రివర్స్ ఫ్లో అవ్వడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి వెళ్ళి ఉద్యోగులు ఎవరు కూడా స్వేచ్ఛగా పనిచేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. చాలామంది ఉద్యోగులు ఇప్పుడు ప్రెషర్లో పనిచేస్తున్నారు. వాళ్ళు ఉద్యోగం వదిలిపెట్టలేరు, చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో ఆ ప్రెషర్లో పని పనిచేస్తూ మానసిక ఒత్తిడికి గురవుతున్న ఉద్యోగులు చాలామంది ఉన్నారు. మరి ఈ పరిస్థితులన్నీ మారాలి, చేయాలని చెప్పేసి అని అంటే దానికి ఒకటే మార్గం, అప్పటికి ఉన్న పరిస్థితులకు అనుగుణంగా రూపుదిద్దిన సర్వీస్ రూల్స్ కానీ ఉద్యోగుల విధులు బాధ్యతలు కానీ అమెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నేను వేడుకుంటున్నాను, ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా ఈ సర్వీస్ రూల్స్ కానీ ఉద్యోగులు ఇంజనీర్ల బాధ్యతలు విధులు రూపొందించాలి. అందుకోసం ఒక కమిటీని ఏర్పాటు చేయండి. ఈ దిశగా ఉద్యోగులు, ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘ నాయకులు కూడా పనిచేయాలని కోరుకుంటున్నాను.